హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం స్వాహ. ఓం క్షేమ క్షేత్రాయ క్షేత్రజ్ఞాయ క్షేత్రస్వరూపాయ క్షేత్రపాలకాయ కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం స్వాహ. ఓం క్షేమ క్షేత్రాయ క్షేత్రజ్ఞాయ క్షేత్రస్వరూపాయ క్షేత్రపాలకాయ కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం స్వాహ. ఓం అసుతంగ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం గురు భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం చండ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం క్రోధ భైరవాయ సర్వతో మాం రక్ష స్వాహ. ఓం ఉన్మత్త భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం అకాల భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం భీషణ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం సంహార భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం స్వర్ణాకర్షణ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం మహాకాల భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నః kalabhairava ప్రచోదయాత్ స్వాహ. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నః kalabhairava ప్రచోదయాత్ స్వాహ. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం స్వాహ. చెప్పండి, ఒక ఆహుతి తీసుకోండి. ఇలా మమ జీవన పర్యంతం సర్వ దుఃఖ దారిద్ర్య పీడా నివారణార్థం నవగ్రహ దోష పీడా నివారణార్థం సర్వ రోగ పీడా నివారణార్థం సర్వ శత్రు ప్రత్యక్ష శత్రు పరోక్ష శత్రు నీచ శత్రు దోష పీడా నివారణార్థం ఓం రుద్రాయ శివరుద్ర.
శక్తి రుద్రాయ, భైరవ రుద్రాయ, ప్రచండ రుద్రాయ, మార్తాండ రుద్రాయ, మహాకాల భైరవాయ హుం ఫట్ స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీకు ఏమైనా దారుణమైనటువంటి మానసిక శారీరక కష్టం కానీ బాధ కానీ ఉంటే ఆ బాధను, ఆ కష్టాన్ని ఇక్కడ మనం వదిలేస్తాం. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఎలా అంటే, కొద్దిగా మీ యొక్క ఎడమ చేతిలోకి కుంకుమ తీసుకోండి, కొద్దిగా నీటిని తీసుకొని మీరు కుంకుమ తీసుకొని కొద్దిగా నీటిని కలపండి.
లైవ్ లైవ్.
మీ యొక్క అరచేయి అంతా రాయండి. రాసి ఈ యొక్క మధ్య వేలుతో నా జీవితంలో లేదా నా కుటుంబంలో ఉన్నటువంటి ఈ యొక్క బాధాతప్త వాతావరణం, ఈ యొక్క మానసిక శారీరక అశాంతి లేదా అనారోగ్యం లేదా దుఃఖం ఏదైతే ఉందో అతి శీఘ్రంగా నాకు సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కావాలని, లేదా కుటుంబం అంతా కూడా విజయ మార్గాన నడవాలని, స్వర్ణం లేదా ధనం లేదా ధాన్యం లేదా రాజయోగం లేదా మీ పిల్లలకు ఉద్యోగం లేదా మీ గృహంలో మీ పిల్లలకు వివాహ కార్యం, అలాగే మీ పిల్లలకు సంతాన సంబంధమైనటువంటి వ్యవహారం, వ్యాపారంలో సర్వాభీష్ట ప్రజాకర్షణ సిద్ధి, అఖండ వ్యాపార లాభం, మీరు చేస్తున్న ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యోగం, మీ భర్త మీ జీవిత భాగస్వామి తలపెడుతున్నటువంటి ప్రతి కార్యంలో కూడా సర్వదా శుభము విజయము రావాలని, లేదా రాజకీయ తత్సంబంధమైన ప్రజా సంక్షేమ సంబంధ వ్యవహారాల్లో కీర్తి ప్రతిష్ట రావాలని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మీ యొక్క మధ్యవేలుతో ఆ యొక్క చేతిలో రాయండి. రాస్తూ చెప్పండి. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ స్వాహ. చెప్పండి. మమ సర్వ అభీష్ట సిద్ధి అనుగ్రహణార్థే శ్రీ రాజశ్యామల పరదేవత
గుప్త నవరాత్రౌ అష్టమ దివసే మమ స్వయం సంకల్పిత గురుముఖేన సర్వాభీష్ట సిద్ధ్యర్థం మమ అభీష్టత అతిశీఘ్రత ఫల సిద్ధ్యర్థం.
ఒక పుష్పం తీసుకొని ఆ యొక్క చేతిలో పెట్టండి. వేసి ఆ నీటిని వదిలేయండి. చేత్తోనే మంత్రం చెప్తూ వదిలేసేయండి.
ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం స్వాహ.
లోపల లోపల
ఓం క్లీం ఓం క్లీం ఓం క్లీం స్వాహ.
పూర్తిగా
ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం స్వాహ. ఓం క్లీం ఓం క్లీం ఓం క్లీం స్వాహ. ఓం హ్రీం ఓం వటికాయ ఆపదుద్ధారణాయ గురు గురు వటికాయ ఓం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం ఓం వటికాయ ఆపదుద్ధారణాయ గురు గురు వటికాయ ఓం హ్రీం ఓం స్వాహ.
ఒక పుష్పం తీసుకొని ఆ చేతులు శుద్ధి చేసేసుకోండి. ఇప్పుడు ఒక పుష్పాన్ని తీసుకోండి, రెండు చేతుల మధ్యలో ఉంచండి. చెప్పండి,
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ.
ఆ పుష్పాన్ని వేసేయండి. ఇప్పుడు రాజశ్యామల అమ్మవారిని ఆవాహన చేస్తాం. అంటే రాజశ్యామల అమ్మవారి హోమం చేయాలంటే మనకి ఇంత ప్రాసెస్ ఉంటుంది. ముందుగా మనము ఏ స్వామివారిని ఆవాహన చేశాం? గణపతి. ఆ స్వామివారిని ఆవాహన చేశాం. ఆ స్వామివారికి ఏం సమర్పణ చేశాం? ఐదు ఉపచారాలు వేశాం, అవునా? ఆ తర్వాత ఏ స్వామివారిని ఆవాహన చేశాం? ఆయనకి ఎన్ని ఉపచారాలు వేశాం? ఐదు ఉపచారాలు వేశాం. ఇప్పుడు రాజశ్యామల రాజమాతాంగి సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలిని అమ్మవారిని ఆవాహన చేస్తాం. అంటే ఇక్కడ మనం ప్రతి ఆవాహన చేసేటప్పుడు కూడా మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఒక మూడు మార్లు నీటిని సమర్పణ చేశాం. చేశామా? ఎందుకు చేశాం? మీరు రోజు పూజలు చేసేవారు కదా, ఎందుకు చేసామమ్మా? మూడు సార్లు నీటిని చూపించి వేశాం కదా, ఎందుకు? ఆ ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, పూర్వకాలం ఏం చేసేవాళ్ళు? కాలు కడుక్కోమని నీళ్ళు ఇచ్చేవాళ్ళు, అంతేనా? ఇప్పుడు ఇవ్వడం లేదు, లేవు కదా అలా. తర్వాత చేతులు మనం కడిగేవాళ్ళు, అంతేనా? తర్వాత ముఖం కూడా కడుక్కోమని చెప్పేవాళ్ళు. అందుగురించి పాదయో పాద్యం సమర్పయామి, పాదాలు మనం ఆ దేవతను ఆవాహన చేశాం. అతిథులు మనం పిలిచినప్పుడు అతిథి సత్కారం చేయాలి కదా. అలాగే చేతులు శుద్ధి చేశాం, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. తర్వాత ముఖం కడుక్కోమని చెప్పాం. తర్వాత ఏం చేస్తాం? గృహానికి లోపల తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి ఏం చేస్తాం?
ఏదైనా చలము లేదంటే పాలు లేదంటే మరే పదార్థం ఇస్తాం, అంతే కదా. పాలతో తర్వాత ఏం చేస్తాం? ఇష్టాగోష్ఠిగా మాట్లాడతాం. మనం ఏం చేసాం ఇక్కడ? గణపతి స్వామి వారిని, kalabhairava స్వామి వారిని ఆవాహన చేసి వారిని కూర్చోబెట్టి వారి ఉపచారాలు గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం సమర్పణ చేసాం. తర్వాత ఏం చేసాం మనం? ఏం చేసాం? ఏం చేసాం మనం? మంత్రం జపం చేసాం. ఎందుకు మంత్రం జపం చేసాం? మంత్రం జపం చేయడం అంటే ఏంటి? ఉదాహరణకి మిమ్మల్ని మీ అబ్బాయి బాగా పొగుడుతున్నాడు అనుకోండి, మిమ్మల్ని ఒత్తుగా కీర్తిస్తాడు. మీరు ఏం చేస్తారు? వాడికి ఏం కావాలంటే ఇస్తారు, అవునా కదా? దేవత కూడా అంతే. ఇప్పుడు మీకున్నటువంటి ఈ మంత్రాలన్నీ కూడా దేవతను కీర్తించడం, దేవతను పొగడడం. అలా ఎప్పుడైతే ఆ దేవతను నూట ఎనిమిది సార్లు అంటే ఒక మాల, మూడు వందల ఇరవై నాలుగు సార్లు అంటే మూడు మాలలు, ఐదు వందల నలభై సార్లు అంటే ఐదు మాలలు, వెయ్యి ఎనభై అంటే పది మాలలు. మీ శక్తి కొలది భగవద్దత్తమైనటువంటి క్రియ అంతా మనం మాలలలో లెక్కిస్తాం. ఎన్ని మాలలు జపం చేశారు అనేది మాత్రమే ముఖ్యం. మరొక విధానం కూడా ఉంది. మీ వయసు ఎంతమ్మా? ముప్పై తొమ్మిది. ఈ మాట ముప్పై తొమ్మిది నిమిషాల పాటు మంత్రం చదవాలి. అంటే ఎవరికి ఎన్ని సంవత్సరాలు అయితే ఉందో అన్ని నిమిషాల పాటు మనం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ నామం చదివితే మన జీవితంలో ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అన్నీ మనకు ఆ దేవతయే ఏ సమయానికి ఎప్పుడు ఎంత ఎలా కావాలో అనుగ్రహిస్తుంది. ఇప్పుడు ఈ హోమం మీకు అందరితో కూడా నేను ఎందుకు చెప్పి చేయిస్తున్నానంటే, ఇక మీద ఇటువంటి హోమాలు చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒక విధానం, ఒక హోమం అంటే ఇలా ఉంటుంది, హోమంలో ఈ విధంగా దేవతలు ఆవాహన చేస్తాము, దేవతలు ఆవాహన చేస్తే ఈ మంత్రం జపం చేస్తాము, ఈ మంత్రం ఈ యొక్క ఫలితం కోసం మనం చేస్తూ ఉంటాము. ఇది ప్రాసెస్ అనేది నాకు నా గురువులు నేర్పినటువంటి నాలుగు మాటలు మీకు నేర్పాను అనుకోండి, మీరు కూడా మీకు తెలిసినటువంటి వారికి ఎక్కడైనా హోమం జరిగితే ఇది ప్రాసెస్, ఇలా హోమం చేయాలి, ఇలా ఈ విధంగా ఉంటుందని మన ధర్మం గురించి, మన సంప్రదాయం గురించి, మన హోమ విధానం గురించి మీరు మీకు అర్థమైతే మీ నలుగురికి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు గణపతి హోమం, kalabhairava homam అయిన తర్వాత ఇప్పుడు రాజశ్యామల అమ్మవారిని మనం ఆవాహన చేస్తాం. రాజశ్యామల అమ్మవారిని ఎందుకు ఆవాహన చేస్తాం మనం? ఇప్పుడు ఎందుకు ఆవాహన చేస్తాం? ఎందుకు? ఆ ఎందుకంటే ఈ మాఘమాసంలో పాడ్యమి నుండి నవమి వరకు ఈ యొక్క అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ఈ మాత్రమే మనము ఆశ్వీజ మాసంలో నవరాత్రులలో దుర్గా రూపంలో ఆరాధిస్తాం. ఈ మాత్రమే మనము ఆషాఢ మాసంలో వారాహి రూపంలో
ఆరాధిస్తాం. ఈ మాత్రమే మనము ఈ మాత్రమే మనము చైత్ర మాసంలో వసంత నవరాత్రులలో లలితా త్రిపుర సుందరిగా, బాలా త్రిపుర సుందరిగా ఆరాధన చేస్తాం. మన ఇంట్లో మన యొక్క ఇలవేల్పుగా దుర్గగా, చండీగా, రేణుకగా, భద్రకాళిగా ఆరాధన చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ తత్వమంతా ఇప్పుడు ఈ మాఘమాసంలో రాజశ్యామల నామంతో మనం స్మరణ చేస్తే ఆ అమ్మవారు కలిగి తిరిగే ఈ భూమండలం పైన కలిగి తిరిగేటటువంటి మహాపర్వదినాలు. ఈ పర్వదినాల్లో ఎక్కడ ఈ యొక్క అమ్మవారిని సంతుష్టిపరిచేటటువంటి పూజ, జపం, తపం, హోమం, శాంతి ప్రక్రియ జరుగుతుందో ఆమె పరమ సంతోషితురాలై మనకు మన జీవిత యాత్రను, జీవిత మార్గాన్ని సాఫీగా సుఖవంతం చేయడానికి ఆమె వరాలను అనుగ్రహిస్తుంది. అందుగురించి తొమ్మిది రోజులు కూడా చాలా మంది తల్లులు వారి గృహాల్లో ఉదయం పూజ స్వల్పంగా చేసిన రాత్రి కాలంలో ఎక్కువ చేస్తూ ఉంటారు. రాత్రి కాలంలో చేసేటటువంటి పూజ ఈ యొక్క గుప్త నవరాత్రులు. ఈ యొక్క హోమం ఉదయాన్ని ఎందుకు చేయాలంటే సూర్యోదయానికి మనం హోమం చేయడం వల్ల మనకే కాదు, ఈ లోకంలో మన కంటికి కనపడకుండా ఉండేటటువంటి ఎన్నో జీవులకు శక్తినిచ్చినటువంటి వారు అవుతాం. తద్వారా మనకు మన జన్మ ఖాతాలో పుణ్యం జమ అవుతుంది. రాజశ్యామల అమ్మవారికి స్వరూపాల్లో మొత్తం తొమ్మిది స్వరూపాలు ఉన్నాయి. ఈ తొమ్మిది స్వరూపాల్లో ముఖ్యంగా అమ్మవారిని రాజమాతాంగి, రాజశ్యామల, ఉచ్చిష్ట చాండాలిని, సుముఖీదేవి, ఆసంతి శ్యామల, నకులి శ్యామల, లఘు శ్యామల, ఆసంతి శ్యామల, వీణా శ్యామల, సంగీత శ్యామల, సుఖ శ్యామల అనేటటువంటి పేర్లతో పిలుస్తారు. మనం ఎన్ని పేర్లతో పిలిచినా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పేరు ఒకటి ఉంది. దాన్ని మనము సుఖమి సుఖమి సుముఖీదేవి అంటాం. ఆ సుముఖీదేవి మంత్రము భూత భవిష్యత్ వర్తమాన కాలాలను మన జీవిత యాత్రను సాఫీగా, సుఖమయంగా, ఆనందమయంగా చేయడానికి దోహదపడుతుంది. ఇప్పుడు ఆ మంత్రంతోనే మనము అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ఆహుతులన్నీ వేస్తూ ఉంటాం. ఇప్పుడు అమ్మవారిని ఆవాహన చేద్దాం. ఒక పుష్పం తీసుకోండి, హోమగుండాన్ని తాకండి. ఓం యం రం లం వం సహ జీవాయిత స్థితః ఇది రాజశ్యామల పరదేవత. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వ శ్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వతత్వవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకమముఖమే వసమానయ స్వాహ.
శ్రీ రాజశ్యామల పరదేవతాభ్యో నమః. మమ జన్మ సాఫల్యత అనుగ్రహణార్థే, మమ జన్మ సార్థకతస్య అనుగ్రహణార్థే, సకలైశ్వర్యత అనుగ్రహణార్థే, సర్వాభీష్ట సిద్ధ్యర్థం అనుగ్రహణార్థే పరదేవత శ్యామల పరదేవత రాజశ్యామల పరదేవత రాజమాతాంగి పరదేవత సుముఖి పరదేవత ఉచ్చిత చాండాలిని మాతంగి పరదేవత ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. ఆ యొక్క పుష్పాలు వేసేయండి. శ్రీ రాజశ్యామల రాజమాతాంగి పరదేవతాభ్యో నమః. పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ రాజశ్యామల రాజమాతాంగి పరదేవతాభ్యో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖం శ్రీ రాజశ్యామల రాజమాతాంగి పరదేవత ముఖే ఆచమనీయం సమర్పయామి. గంధం, కాస్త గంధం తీసుకోండి ఈ యొక్క మృగముద్రతో. ఓం లం పృథ్వీ తత్మాత్మికాయ నమః. శ్రీ రాజశ్యామల పరదేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. ఒక పుష్పం తీసుకోండి. ఓం హం ఆకాశ తత్వాత్మికాయ నమః. రాజశ్యామల పరదేవతాభ్యో నమః. పుష్పం సమర్పయామి. ఓం యం వాయుః తత్వాత్మికాయ నమః. రాజశ్యామల పరదేవతాభ్యో నమః. ధూపం సమర్పయామి. ఓం రం తేజః తత్వాత్మికాయ నమః. రాజశ్యామల పరదేవతాభ్యో నమః. దీపం సమర్పయామి. ఆ ధూపాన్ని దీపాన్ని కూడా సమర్పణ చేయండి. ఇప్పుడు కొబ్బరికాయ మనం సంకల్పం చేసుకున్నటువంటి యొక్క నారీకేలాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఆ యొక్క కొబ్బరికాయను చేతిలో గ్రహించండి. చెప్పండి. ఓం వం అమృత తత్వాత్మికాయే నమః. శ్రీ రాజశ్యామల పరదేవతాభ్యో నమః. అమృత నైవేద్యం నారీకేళ ఫలాని సమర్పయామి. వేసేయండి అమ్మా. ఇప్పుడు రెండు అక్షతలు తీసుకోండి అమ్మా. ఓం సం సర్వాత్మికాయై నమః. శ్రీ రాజశ్యామల పరదేవతాభ్యో నమః. సర్వోపచార పూజార్థం అక్షతాన్ సమర్పయామి. వేసేయండి, అక్షతలు వేసేయండి. ఇప్పుడు మనం ఏం చేసాం? ఏం చేసాం మనం? అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి నైవేద్య సమర్పణ చేశాం. ఇప్పుడు మనం అమ్మవారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడతాం. ఎలా మాట్లాడాలి? ఎలా మాట్లాడాలి?
ఆ ఇప్పుడు ఈ మంత్రాన్ని మనము అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి నామంగా చెప్తాం. ఇప్పుడు ఆ మంత్రంతో అమ్మవారిని మనం పలకరిస్తాం, అమ్మవారిని మనం కీర్తిస్తాం, అమ్మవారిని మనం పొగుడుతాం. అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలని, ఆమె యొక్క పాదాల చెంత ఈ జన్మను సార్థకత చేయమని వేడుకుంటూ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క ఆహుతుల్లో కాస్త అక్షతలు కలపండి. అక్షతలు మొత్తం కలిపేయండి. ఒక చిటికెడు పసుపు తీసుకోండి, ఒక చిటికెడు కుంకుమ తీసుకోండి. అంటే రాజశ్యామల అమ్మవారి యొక్క హోమం చేసేటప్పుడు ఈ విధమైన విధానంతో మనం ఉదయం నుండి అనేక రకాల ఉపచారాలు చేసుకుంటూ, అనేక రకాల ప్రక్రియలు చేసుకుంటూ, పంచోపచారాలు చేసుకుంటూ ఇప్పుడు అమ్మవారితో మనము మమేకమయ్యేటటువంటి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందేటటువంటి శుభ సమయం. మీరు ఎంత భక్తితో, ఎంత నిగూఢమైనటువంటి దృఢ సంకల్పంతో అమ్మవారికి ఆహుతులు సమర్పణ చేస్తారో అంత శీఘ్రంగా ఆ మాత యొక్క, ఆ జగన్మాత యొక్క అనుగ్రహానికి మీరు పాత్రలవుతారు. మృగముద్రతో తీసుకోండి. ముందుగా మీరు ఉదయం ఉదయం ఉదయమే రావగానే మీరు అందరూ కూడా ఒక మంత్రం చేశారు. ఆ మంత్రం చెప్పండి అందరూ కూడా. ఓం హ్రీం. ఇంకా బిగ్గరగా ఓం హ్రీం ఉచిత చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ స్వాహ. ఈ మంత్రాన్ని రెండు భాగాలుగా చేసి చేద్దాం. ఓం హ్రీం ఉచిత చాండాలిని సుముఖీ దేవి. ఓం హ్రీం ఉచిత చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ స్వాహ.